మాతృదేవో భవ. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వర శాస్త్రి, సత్యనారాయణపురం, విజయవాడ. నా ఫోన్ నెంబర్ వచ్చి 9247851738 అండి. మేము సాధారణ బ్రాహ్మణం, పొట్టతిప్పల కోసం ఏదో ఉద్యోగం చేసి జీవితాల్ని వెళ్ళదీస్తున్న వ్యక్తులం. మాకు ఎటువంటి రాజకీయాలతో సంబంధం లేదండి. నేను ఈ వీడియో కూడా ఇవాళ డిసెంబర్ 1, 2025న రిలీజ్ చేస్తున్నాను. ఇది ప్రస్తుతం ఉన్న టీడీపీ గవర్నమెంట్గా ఎగనెస్ట్ కాదండి. ప్రభుత్వ అధికారుల గురించి ఒక చిన్న ఎగ్జాంపుల్తో మీకు వివరిస్తాను. వాళ్ళు ఎంత నిస్సిగ్గుగా తప్పులు చేస్తున్నారు, ప్రజలతో జీవితాలతో ఎలా ఆడుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులని ఎలా వీళ్ళ అక్రమ సంపాదన కోసం బలిపశువులు చేస్తున్నారు అన్నది వివరించడానికి ప్రయత్నం చేస్తానండి. సరే, విషయం ఏంటంటే విజయవాడ సత్యనారాయణపురం లక్ష్మీనగర్లో భగత్ సింగ్ రోడ్డు అని ఉందండి. ఈ రోడ్డు మీలో కెనరా బ్యాంక్ ఉంటుంది. ఆ కెనరా బ్యాంక్ ఆపోజిట్గా 325 గజాల స్థలాన్ని ఇవాళ మార్కెట్ వాల్యూ ప్రకారం 5 కోట్లు విలువ చేసే స్థలాన్ని మా తాతయ్య గారు 1949లో రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా కొన్నారండి. సో అప్పటి నుంచి 2014 దాకా కూడా మా కాగితాలు మా ఇంట్లోనే ఉన్నాయి, పొజిషన్ మా ఇంట్లోనే ఉంది. ఇప్పటికీ దానికి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్, ఒరిజినల్స్ అన్నీ కూడా మా యొక్క ఆధీనంలోనే ఉన్నాయి. 6/11/2024న నా మీద హత్యాయత్నం చేసినప్పుడు పూనూరు గౌతమ్ రెడ్డి వైసీపీ వ్యక్తి ఆ కాగితాలను తస్కరించడం జరిగింది. సరే, ఇలా ఉన్నప్పుడు 2014లో అతను విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ రెవెన్యూ సిబ్బంది యొక్క సహకారంతో మా భూమిని తప్పుడు పత్రాలతో కబ్జా చేశాడు. 2023లో వైసీపీ ప్రభుత్వం ఉండగా ఈ వ్యక్తి ఎటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్స్ లేకుండా G+3 building కట్టాడు. ఎంటైర్ 325 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లోనే. Municipal commissioner, Vijayawada municipal corporation commissioner, నేను చెప్పే జాగ్రత్తగా విను. ఇది యుద్ధం నీకు నాకు. నీకు దమ్ముంటే నా మీద కేసు ఫైల్ చేయి, పోలీస్ కేసు ఫైల్ చేయి, నేను సిద్ధంగా ఉన్నా. కానీ తప్పని నువ్వు నిరూపించడానికి ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ప్రెస్ రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నీకు ట్యాక్స్ పేయర్స్ మనీ ద్వారా జీతం వస్తుంది, అంతేకాని పార్టీ ఆఫీసుల నుంచి జీతం రావట్లా నీకు. ఏమో అక్రమ సంపాదన నీకు వాళ్ళ ద్వారా వస్తుందేమో. కింద సిబ్బంది తప్పు చేసినప్పుడు నేను నీ నోటీస్కి తీసుకొచ్చినప్పుడు నువ్వు విచారణ చేసి, కనీసం విచారణ చేసి, కనీసం నోటీసులు ఇచ్చి తగు చర్యలు చట్ట ప్రకారం తీసుకోమని నేను ఎన్నోసార్లు ప్రాధేయపడితే కనీసం నన్ను ఆఫీస్లో ఎంత అవమానకరంగా మాట్లాడావో నీకు తెలుసు, నాకు తెలుసు. నిన్ను అందుకనే అడుగుతున్నా, ఇవాళ డిసెంబర్ 1, 2025న నీకు దమ్ము ధైర్యం ఉందా? నువ్వు నిజంగా IAS ఆఫీసర్ చదివి ఉద్యోగం చేస్తున్నావా? తప్పుడు పనులకి చేయడానికైనా నిన్ను ఎన్నుకున్నది? అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇటువంటి ఆఫీసర్ మీద నీకు చర్య తీసుకునే అవకాశం ఉందా? తోక కట్ చేస్తా, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఒక్క IAS officer Vijayawada municipal corporation commissioner మీద మీరు చర్య తీసుకుని కనీసం ఎంక్వైరీ వేసి ఎంక్వైరీ రిపోర్ట్ తెప్పించుకునే అవకాశం ఉందా? నేను మీ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కడుపు మండి మాట్లాడుతున్నా. 8 ఏళ్లుగా ఒక వైసీపీ వ్యక్తి పూనూరు గౌతమ్ రెడ్డి, మీ మీద కేసు పెట్టిన వ్యక్తి, ఇక్కడ బ్రాహ్మణ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తున్న వ్యక్తి, ప్రభుత్వ అధికారుల సహాయంతో బ్రాహ్మణుల యొక్క ఆస్తుల్ని కబ్జా చేస్తున్న వ్యక్తి మీ దృష్టికి రాలేదా? ఎంక్వైరీ చేయండి. నన్ను కావాలంటే నా మీద కేసు పెట్టి లోపలేయండి, నా ఆస్తులు సీజ్ చేసి దేశ బహిష్కరణ చేయండి నేను తప్పు చెప్తుంటే. కానీ విచారణ చేయండి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. ఎన్నాళ్ళు సార్ ఇది? ఎన్ని ప్రభుత్వాలు మారినా మా బతుకులు మారవా? మీరు మార్చండి. నేను ఉదాహరణ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, వినండి. ఇప్పుడు సమస్య ఏంటన్నది ఇప్పుడు చెప్తాను, వినండి, అందరూ వినండి. మీకు నచ్చితే ప్రజలారా ఈ వీడియో చూసి మీరందరూ 10 మందికి ఫార్వర్డ్ చేయండి. ఇది చాలు, మీ సహాయం చాలు నాకు. 2014లో మీకు చెప్పినప్పుడు ఆ స్థలాన్ని రెవెన్యూ సిబ్బంది, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ రెవెన్యూ సిబ్బంది ద్వారా కబ్జా చేశాడు తప్పుడు పత్రాలతో. 2016లో ఆ చేసిన తప్పుడు పనులన్నిటికీ ఒక రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ని క్రియేట్ చేశాడు. అది కూడా తప్పుడు విధానంలో. చాలామందికి అతనికి సేల్ డీడ్ ఉంది కదా అంటారు, అదే ఆ సేల్ డీడే. దాంట్లో ఉన్న కంటెంట్ ఏంటో చదవండి. 2014 నుంచి 2016 దాకా తను చేసినటువంటి చట్ట వ్యతిరేక పనులకి ఒక కవర్ వేశాడు, అది కూడా చట్ట వ్యతిరేకంగానే వేశాడు. రిజిస్ట్రేషన్ శాఖను మీరు నిందించకండి, వాళ్ళకి డబ్బులుంటే రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటే చాలు, ముఖ్యమంత్రి ఆస్తిని కూడా నాకు రాసిస్తానని వాళ్లే చెప్పారు. 2023లో వైసీపీ అధికారంలో ఉండగా, ప్రభుత్వం అధికారంలో ఉండగా ఎటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్స్ లేకుండా G+3 building అని ఎంటైర్ 325 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో సింగిల్ బిల్డింగ్గా కట్టాడు. దీనికి ఎటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్స్ లేవు. నీకు తెలుసు కదా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, తెలిసి కావాలని నాటకాలు ఆడుతున్నావు. ఛాలెంజ్, నీకు దమ్ముందా ప్రెస్ మీట్ పెట్టి ఖండించు ఇది తప్పు అని. పైగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు దొంగ నాటకాలు ఆడుతున్నాడు అండి. ఆయన నన్ను కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. నన్ను సిఆర్డిఏ రైతు ఆఫీస్కి వెళ్తే అమరావతి రైతుల్ని ఎలా ఇబ్బంది పెట్టారో నన్ను కూడా అలాగే ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఒక నిజాన్ని చంపేయడం తేలిక, ఒక అబద్ధాన్ని బతికించడం చాలా ఈజీ. 10 మందితో కలిసి 10 సార్లు అదంటే అబద్ధం నిజం చేయడం. అందుకని నేను సింగిల్గానే పోరాడతానండి, నిజం నిజమే. మీరు ముఖ్యమంత్రి గారు ఇవాళ పేపర్లో చదివా, అధికారులు పనిచేయట్లేదని, TDP నాయకులు సహాయం చేస్తున్నారని, అక్రమాలకి వైసీపీ నాయకులతో కలిసి పనిచేస్తున్నారని. ఇది నిమ్మాటికి గ్రౌండ్ రియాలిటీ అండి. మీరు అంగీకరించినందుకు చాలా సంతోషం.
ఏమండి, నేను ఒక సింగిల్ బిల్డింగ్ కలిగితే కోర్టుకు, హైకోర్టుకు కూడా మున్సిపల్ కమిషనర్ అబద్ధాలు చెప్తాడండి. 325 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో 202 గజాల్లో G+3 building ఉందిట, 100 గజాల్లో G+2 building ఉందిట. కంటికి కనిపించేదండి. దీనికి మనం ఏమీ చట్టాలు చదవక్కర్లేదు, ఏమీ చదవక్కర్లా, కంటికి కనిపించేది. ల్యాండ్ దగ్గరికి వెళ్తే ఏముంది? సింగిల్ బిల్డింగ్ ఉంది 325 గజాల్లో, దానికి ఎటువంటి బిల్డింగ్ అప్రూవల్స్ లేవు. పేపర్లో ఏముంటుంది? అఫిడవిట్ వేసాడు ఆయన, మున్సిపల్ కమిషనర్, IAS officer హైకోర్టును తప్పుదోవ పట్టిస్తున్నాడు. అంటే 202 గజాల్లో ఒక బిల్డింగ్ G+3 building ఉందిట, 100 గజాల్లో G+2 building ఉందిట. ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందండి? దీనికి ఏమైనా చట్టాలు చదవాలా? మున్సిపల్గా ఈ చట్టాలు చదవాలా, ప్రభుత్వ చట్టాలు చదవాలా? కంటికి కనిపించే విషయం కదా. అంటే ఒక IAS officer హైకోర్టును కూడా తప్పుడు పద్ధతుల్లో తప్పుడు అఫిడవిట్లు వేస్తుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదా అండి? ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టినట్టు కదా. ఇతని మీద చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఉందా? విచారణ చేయండి సార్. నేను హైకోర్టు నెంబర్లు కూడా మీకు ఇస్తా, నేను ఉత్తిగా మాట్లాడలేదు కదా. అంటే తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి చివరికి హైకోర్టును కూడా మోసం చేస్తూ ప్రజల్లో అశాంతిని, అంటే నేను విసికి వేసారిపోవాలి. ఒక 20 ఏళ్ల తర్వాత నేను ఏ సుప్రీంకోర్టులోనే కేసు గెలిచాను అనుకోండి, ఒక 100 గజాల బిల్డింగ్లు స్థలంలో ఉన్న బిల్డింగ్ను కొట్టేయమని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, అసలు ఆ 100 గజాల్లో బిల్డింగ్ ఎక్కడుంది? లేనే లేదు కదా. అంటే నా ఆర్డర్ కూడా వేస్టే. సుప్రీంకోర్టు ఆర్డరు 200 గజాల్లో బిల్డింగ్ కొట్టేయండి అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది అనుకోండి, ఒక 45 సంవత్సరాల తర్వాత మా ముని మన ప్లే టైంలో అక్కడక్కడ బిల్డింగ్ ఎక్కడుంది? లేదుగా. అంటే సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా వేస్తేగా. హైకోర్టును మోసం చేసిన వాళ్ళు సుప్రీంకోర్టును మోసం చేయరా? ఇలా న్యాయస్థానాన్ని మోసం చేస్తున్న అధికారుల మీద ప్రభుత్వం చర్య తీసుకోదా? న్యాయస్థానాలు కూడా ఇటువంటి అధికారుల మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదా? అంటే ప్రభుత్వాలు మారినా కూడా సామాన్య ప్రజలకి ఒరిగేది ఉండదా? ఏ ప్రభుత్వం అయినా ఒకే సిస్టమా? అప్పుడు ప్రభుత్వాలు మారడం వల్ల వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటండి ప్రజలకి? నేను చెప్పే తప్ప నిరూపించండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్, నీకు దమ్ముందా, ధైర్యం ఉందా నేను చెప్పిన తప్పు అని ప్రెస్ మీట్ రిలీజ్ చేయడానికి? నిన్న నేను నిన్ను అడుగుతున్నా. మిగతా విషయాలు తర్వాత మాట్లాడతా. ఒక్కొక్క డిపార్ట్మెంట్ గురించి నేను ఒక్కొక్క వీడియో రిలీజ్ చేస్తా. ఇప్పుడు ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ ఏమంటే 10 బిజినెస్ పీనలైజేషన్ స్కీమ్ కానీ బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్స్ కానీ రిలీజ్ చేస్తారు. నాకు తెలిసి విజయవాడలోనే సుమారు 10,000 పైన అక్రమ కట్టడాలు ఉన్నాయి. ఎందుకు అక్రమ కట్టడాలు ఉన్నాయండి? ఏం చేస్తున్నారు సిబ్బంది? లక్షల జీతాలు తీసుకుంటున్నారు, వాళ్ళకి కార్లు, ఏసీలు అవన్నీ ఇస్తున్నారు. ఎందుకనండి?
సామాన్య ప్రజల్ని ఏడిపించడానికే, ఇటువంటి అక్రమ కట్టడాలు కట్టే వాళ్ళని ఖుషి చేయడానికే, అక్రమ సంపాదనలు సంపాదించుకోవడానికే వందల కోట్లు వీళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ళు. అంటే ప్రజలు, సామాన్య ప్రజలు చట్ట ప్రకారం న్యాయ ప్రకారం బతికే ప్రజల్ని ఏడిపించడానికే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా. అయ్యా ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ CM గారు, లోకేష్ బాబు, నేను చెప్పింది విచారణ చేయండి. విచారణ చేసి నేను చెప్పింది తప్పంటే నన్ను శిక్షించండి. 43 అర్జీలు పెట్టాను నేను పీజీఆర్ఎస్లో కానీ మిగతా మాన్యువల్గా కానీ. పీజీఆర్ఎస్లోనే కనీసం నా 43 పెట్టాను నేను ఇదే విషయం మీద. ఒక్కటి కూడా పరిష్కరించకపోగా అన్నీ క్లోజ్ చేసేసారు. ఇది సార్ పీజీఆర్ఎస్ని నిర్వీర్యం చేశారు. నిజంగా ప్రజలకి సేవలు అందట్లా. మీరు ప్రజా దర్బారు TDP ఆఫీసులో పెడుతున్నారు, లోకేష్ బాబు పెడుతున్నారు, అర్జీలు తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు. ఏమంటే ఏడాదిన్నర నుంచి వచ్చిన వాళ్ళే మళ్ళీ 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 వచ్చి అర్జీలు ఇస్తున్నారంటే దాని అర్థం ఏంటండి? వేలల్లో లక్షల్లో మీకు అర్జీలు వస్తున్నాయంటే దాని అర్థం ఏంటి? లోకల్ TDP లీడర్లు కూడా పనిచేయట్లేదనే కదా. వైసీపీ వాళ్ళతో కలిసి ఈ TDP లీడర్లు, అవినీతి చేసే ప్రభుత్వ అధికారులు ప్రజల్ని బాధిస్తున్నారనే కదా. ఈ విధంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కదా. సమస్యలు పరిష్కారం కాకపోగా న్యాయబద్ధమైన చట్టబద్ధమైన పరిష్కారాలు చేయండి. ఎవరొద్దన్నారు? అసలు చట్టం పనిచేస్తుందా? నా మీద 6/11/24 హత్యాప్రయత్నం చేస్తే ఆ కేసు ఎక్కడుందో పోలీస్ కమిషనర్ గారు చెప్పాలి. ఆయన నన్ను అసలు నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు, బాధితుడికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు, అంత బిజీగా ఉన్నారు సార్. ఇక ఈ సరే ప్రస్తుతానికి ఈ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మీద నేను ఫిర్యాదు చేస్తున్నాను వీడియో రూపంగా. ఏమన్నా చర్యలు తీసుకుని ఎంక్వైరీ కమిటీ వేసే దమ్ము ధైర్యం ఎవరికన్నా ఉందా? కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ. తోక కట్ చేస్తా ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కానీ ఒక్క తోకరైనా ఎక్కడైనా కట్ చేసి చూపించారా అండి? తోక కట్ చేసి చూపించండి సార్. కావాలంటే నాకు నేను విజయవాడ శివాజీ గేట్ సెంటర్లో నాకు ఉరికమ్మం ఏర్పాటు చేసి నేను తప్పు అని తేలితే ఉరి వేయండి సార్. ఎవరొద్దన్నారు? నేనే ఇస్తున్నాను కదా ఆఫర్ మీకు. కోర్టులెక్కర్లా నువ్వు విచారణ చేయబట్టి నువ్వు తప్పు అని నాకు ఒక కాగితం పంపించండి. శివాజీ గేట్ సెంటర్ దగ్గర నాకు ఉరికమ్మం ఏర్పాటు చేసి ఉరేయండి. ఇంతకన్నా నేనేం ఆఫర్ ఇస్తాను మీకు? నా సమస్యను పరిష్కరించండి సార్. గత 8 ఏళ్లుగా పోరాడుతున్నాను నేను 2017 ప్రీవియస్ గవర్నమెంట్ నుంచి. ఇంతవరకు నాకు ఒక్క రూపాయి న్యాయం జరగలేదు. పైగా నా మీద హత్యా ప్రయత్నాలు. నాకు నా న్యాయం కావాలి, నా స్థలం నాకు కావాలి, అతను కట్టిన అక్రమ నిర్మాణాన్ని కూల్చాలి. ఇది వైసీపీ నాయకుడు వ్యక్తి పూనూరు గౌతమరెడ్డి. అతని మీద అనేక క్రిమినల్ కేసులు ఉన్నాయి, అనేక అకృత్యాలు చేసినట్టున్నాయి. చివరికి మీ మీద ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండగా కూడా కేసు పెట్టాడు. అతని మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు మీరు? ఎందుకు అతను ఇష్టడుగా లోకల్ TDP నీడలో అతని చంక ఎందుకు నాకుతున్నారు? అతని చంకలో ఉన్న గొప్పతనం ఏంటి? సామాన్య మానవుడి బాధను అర్థం చేసుకునే పరిస్థితిలో ఎవరు లేరా? ఇట్లు మీ Umamaheswara Sastry, Satyanarayanapuram, Vijayawada, 9247851738. నమస్కారం అండి.